నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలో మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై మక్తల్ ఎంపీడీఓ కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించి నియోజకవర్గంలోని మక్తల్, మురుగనూరు, కృష్ణ, ఉట్కూర్, నర్వా, ఆత్మకూర్, అమరచింత మండలాలు మున్సిపాలిటీ కమిషనర్లు, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీర్లతో సమావేశం నిర్వహించి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం నిర్లక్ష్యంపై ప్రతి మంత్రి వాకిటి శ్రీహరి అధికారులు పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. నియోజకవర్గంలో వారం రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణ పురోగతి కనబడకపోతే సంబంధిత అధికారులపై కఠిన చర్యలుంటాయని, అధికారులు ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులతో మాట్లాడి వెంటనే పలు పనులు ప్రారంభించి ప్రతి పంచాయతీలో కనీసం 10 ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం జరగాలని, లబ్ధిదారులు ఆర్థిక సమస్యల పరిష్కారం కోసం మహిళా సంఘాల ద్వారా 1,00,000 రూపాయల వరకు రుణం అందించే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో ఇసుక సమస్య రాకుండా కలెక్టర్, తహసీల్దార్తో తక్షణమే చర్చించి సరఫరా చేసే విధంగా మాట్లాడతానని, ఇకపై ఎలాంటి సాకులు చెప్పకుండా ఫలితాలు చూపించి అని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు.
అయితున్నాయినా 100% ఆ గ్రామం సంబంధించినటువంటి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే, ఏదైనా భూమి కాడ ముఖేశ్వరి కాడ సమస్యలు ఉంటే మా నాయకత్వం ఉంది, అక్కడ వెళ్తారు, పరిష్కరిస్తారు. మీరు కూడా వారికి సహకారంగా ఉండి ఖచ్చితంగా మీరు మేము అందరం కలిసి పేదోనికి ఇల్లు నిర్మించడమే మనకు పరమావధిగా భావించి ఖచ్చితంగా మీరందరూ కూడా సహకారం ఇచ్చాలని, సహకరిస్తారని కూడా ఆశిస్తా ఉన్నా. Thank you.